వైసీపీ అమలు చేస్తున్న నవరత్నాలు ఎక్కడా అని శాసన మాజీ సభ్యులు దక్షిణ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గండి బాబ్జీ అన్నారు. సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రకటించిన మేనిఫెస్టోలో 3 అంశాలు ఇప్పుడే చేసేస్తామంటున్నారు. టీడీపీ ప్రకటించింది కాబట్టి ఇప్పుడే అమలు చేస్తామంటున్నారని ఆరోపించారు. వైసీపీ మహిళలకు ఉచిత బస్సు అమలు చేస్తే టీడీపీ ఉచిత బస్సు ప్రయాణమని చెప్పుకోవాలని 2 లక్షల ఉద్యోగాలు అంటున్నారు, ఎక్కడ ఇచ్చారని ప్రశ్నించారు. సచివాలయ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తామని అన్నారు, చేశారంటూ ప్రశ్నించారు. నవరత్నాలలో 98% ఎక్కడ అమలు చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేలను బదిలీ చేసిన ప్రభుత్వం ఎక్కడా చూడలేదన్నారు.
ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని పరిస్థితులు వివరిద్దామని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీకు తెలుసు, ఈ రాష్ట్రం పరిపాలన మొట్టమొదట ప్రగతి భవన్ కూలగొట్టడంతో మొదలై ప్రజావేదిక, హైదరాబాదు ప్రజావేదిక కూలగొట్టడంతో మొదలై ఈవేళ రాష్ట్రం సర్వనాశనం అయ్యే పరిస్థితికి ఎక్కడ పడితే అక్కడ కూలగొడ్డాలు, లేకపోతే మర్డర్లు, మానభంగాలు, అరెస్టులు, పరిపాలన అనేది ఎక్కడా కూడా ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంది రాష్ట్రం. ముఖ్యంగా ఒక మనిషి వలన ఒక రాష్ట్రం, ఒక వర్గం, కోట్ల మంది ప్రజలు మోసపోయారంటే దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడలేదు. ఆ రోజు మహానుభావుడు పాదయాత్ర చేసినప్పుడు 6 నెలల్లో మీ చేత నేను బెస్ట్ ముఖ్యమంత్రి అనిపించుకుంటానని చెప్పిన పెద్ద మనిషి ఈవేళ అన్ని రంగాల్లో కూడా అట్టర్ ఫెయిల్యూర్, అడ్మినిస్ట్రేషన్ కూడా ఎలా చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నట్టుంది ఈ రాష్ట్రం. ఇప్పుడు మనం చెప్పుకుందాం ఉదాహరణకు కొన్ని. మీరు ఆ రోజు నేను ఇలాగ అధికారం చేపట్టిన వెంటనే సుమారు 2,50,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి యువతకు హామీ ఇచ్చాడు.
మరి ఏ ఉద్యోగాలు ఇచ్చారండి? ఇప్పటివరకు ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చారా? ఓన్లీ మీరు ఎంతసేపు కూడా వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చారు. సచివాలయంలో కొంతమందిని ఉద్యోగస్తుల్ని చాలీ చాలని జీతాలతో ఎంతోమంది హై క్వాలిఫైడ్ ఉన్నప్పటికీ కూడా ఏ ఉద్యోగాలు లేకపోవడం వలన ఆ రోజు ఈ ఉద్యోగాలు సరేలే ఏదో ఉద్యోగం అని చెప్పి జాయిన్ అయిన వ్యక్తుల్ని తర్వాత పర్మనెంట్ చేసి మంచి జీతాలు ఇస్తానని చెప్తే, ఆ పర్మనెంట్ చేసేటప్పుడు ఎన్ని ప్రతి దానికి కూడా నేను 90%, 98% న్యాయం చేశానని చెప్తాడు. మనం ఇప్పుడు వీధుల్లో కానీ, వార్డుల్లో కానీ, గ్రామాల్లో కానీ, ప్రజలు కానీ, నాయకులు కానీ తిరిగినప్పుడు ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు హ్యాండిక్యాప్డ్ ఉంటే ఒక్కడికే పెన్షన్ ఇస్తాడు. మరి ఆ ఇద్దరు నష్టపోయినట్టు కాదా? రెండోది ఏమిటంటే మొగుడు ఒక 10,000, భార్య ఒక 10,000 తెచ్చుకుంటారు, ఏదో షాపింగ్ మాల్లో పనిచేసో లేకపోతే ఎవరి దగ్గర ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకొని ఆ 20,000 వస్తే మీరు ఈ అల్పాదాయ వర్గాల లిమిట్ మీరు దాటిపోయారు, మీకు రేషన్ కార్డుకి ఎలిజిబిలిటీ లేదు, రైస్కి ఎలిజిబిలిటీ లేదు, తర్వాత మిగతా అన్నిటికీ కూడా ఏ సంక్షేమ పథకాలు నువ్వు పెట్టావో అవన్నీ కూడా దూరం చేసావు. ఈ రకంగా మన రాష్ట్రంలో సుమారు కోటి మంది దాకా కూడా ఇటువంటి కుటుంబాలు నష్టపోయాయి మీ వలన, ఆ పథకాలు అందక, కేవలం నువ్వు పెట్టిన రూల్స్ వల్ల. 300 రూపాయలు కరెంటు బిల్లు దాటితే నీకు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి వీల్లేదంటావు. ఇప్పుడు ఈవేళ మనం రాష్ట్రంలో చూస్తున్నాం, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కూడా వాళ్ళ జీతాలు ఎంత అంటే పోనీ 13,500 ఏదో చెప్పాం మనం అనుకుందాం. వాళ్ళకు కూడా రేషన్ కార్డు కట్ చేసి సంక్షేమ పథకాలు కట్ చేస్తే ఎలా అండి అది? వీళ్ళందరూ కూడా సామాన్యులు, బిలో సామాన్యులు. ఇక్కడ మనం ముఖ్యంగా నా నియోజకవర్గం తీసుకుంటే సౌత్లో ఘోరమైన పరిస్థితిలో ఉంటారు. ఆ రెండు షాపుల్లో పనిచేస్తే వాళ్ళకి కట్టం. బాబు ఎవరో చెప్పుకుంటామండి మా పరిస్థితులు అంటే, జనం పాపం మనం వెళ్తే నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను, వైసీపీ నాయకులు ఎవరైనా మాతో పాటు వీధులు తిరుగుదాం, ఎన్ని వీధుల్లో మీ పథకాలు అందుతున్నాయో మీరు చెప్పిన విధంగా మెజార్టీ మీరు చెప్పిన 90% వస్తే మేము మీరు ఏం చెప్తే అది చేస్తాం, సిద్ధంగా ఉన్నాం, రండి ఎవరైనా వస్తే.